Hi friends, welcome back to Simple Seenu. మా జ్యువెలరీ Shopలో ఆయుధ పూజ నాడు పూజ అయితే చేస్తుంది. అప్పుడు తీసిండే వీడియో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. గోల్డ్ ఐటమ్ అంతా అంగిళ్ళనే మా బావ రెడీ చేసేది. ఆ మిషన్లకి కానంతా పూజకి రెడీ చేస్తూ ఉండము.
పూజ కంప్లీట్ చేసుకొని అవతల గుమ్మడికాయ కొడదామని అవతలకైతే పోతా ఉండము.
ఉమ్, ఇది కట్ట బస్ పైన పైన చీర వేసుకోండి. దీన్ని తీసే గ్లాస్ కింద కింద పోతుంది కింద.
Smile please.
అది నమ్మ సర్జరీ మా అది సిరి డ్రెస్ పక్కలో ఉండేది.
ఇదే
ఆ, అదే.
ఇదే
అదే మా అమ్మ ఎత్తుకురా.
నీకు బంగారు కొత్త డ్రెస్ ఉంది కదా, అప్పు తీర్చింది.
నువ్వు వచ్చే నువ్వు వచ్చే వరకు నేను కొత్త డ్రెస్ వేసుకుంటా.
ఇంకేమే?
I shade ఎత్తుకురా.
నానా.
విజయదశమి నాడు తీసిండే వీడియో ఫ్రెండ్స్ ఇది. మా బావ గాడీలు కారు అంతా కడిగా, మా పిల్లోళ్ళు సైకిల్ మాత్రం కడిగిందిలే. వాళ్ళు ఫోన్ చేసిన సైకిల్ కడిగి పూజ చేయమని చెప్పి నేను సైకిల్ అంతా కడిగి అన్నిటికీ రెడీ చేసి పూజ అయితే చేస్తా ఉండాను. ఆయుధ పూజ నాడు గాడీలకి కానీ పూజ చేయలేదు, విజయదశమి నాడు పూజ చేస్తా ఉండాము. పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఊరికైతే పోతా ఉండాము. ఆనేకల్లా ఫుల్ గ్రాండ్గా అయితే చేస్తారు. అంబారీ అంతా వస్తుంది. ఒక షార్ట్ వీడియో కూడా వేసినాము, మిస్ చేయకుండా షార్ట్ వీడియో కూడా చూడండి. ఆనేకల్లా చౌడేశ్వరి దేవస్థానం ఉంది. పన్నెండు దినాలు ఫుల్ గ్రాండ్గా అయితే చేస్తారు. ఒక్కొక్క నాడు ఒక్కొక్క అలంకారం చేసి. అందుకే పిల్లోళ్ళు రజా వస్తేనే ఊరికైతే వెళ్ళిపోయిండారు. ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయా.
మా అత్త వస్తుంది ఆనేకల్కి. హారతి అయితే అందరికీ ఇచ్చేసి నేను కూడా రెడీ అయిపోతాను.
ఎప్పుడు ఆనేకల్కి పోయేటప్పుడు ಹೊಸಕೋಟೆ, సర్జాపుర, చందాపుర అట్లా వస్తా అంటే ఈసారి కోలారు, బాగ్లూరు, మాలూరు, హొసూరు, తమిళనాడు సైడ్ ఇంకా పోతుంది రంచుకోనుండే.
బాగలూరు అంబారి ఇదే నడుచుకొని పోతా కాదు, నేను నిజమేనేమో అనుకుంటే ఆడు చూస్తే బొమ్మ.
తమిళనాడు.
నేను నిజంగా అంబారీనేమో అనుకుంటే ఇట్లా
మేము నిక్కి నిక్కి చూస్తాను బావా.
ఏనికి పోతా ఉంది అనుకుంటున్నా బొమ్మేనికి.
నువ్వేమనుకుంటావు దాన్ని?
నేను అది ఇట్లా ఇట్లా అల్లాడుతుంది కదా, నేను రియల్.
అది అల్లాడే కదా, అది బట్ట ఏంట్రేమో కదా బావా, అది సరిగా బట్ట.
ఆనేకల్కి అయితే రీచ్ అయిపోతుంది. ఆ జనాలు చూస్తే అంబారీ సుషికి సక్కగా జనాలు అయితే ఉండారు. ఈ వీడియో లాంగ్ అయిపోతున్నాయి, నెక్స్ట్ వీడియో వస్తాను, మిస్ చేయకుండా వీడియో కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఇంటికి పోయే దారిలో అన్వితను సిరి వాళ్ళ తాత జతలో అంబారీ సుషికి వచ్చింది. సిరి మాత్రం చూసిన సిరి మా జతలో వచ్చే అన్విత రాలేదు.
నీకు వినపడలేదు నేను కూర్చుంది కాదా?
పుట్టినింటికి వచ్చిండు ఫుల్ ఖుషి.
ఇంకెట్లా అనుకోండవా, ఫుల్ ఖుషి.
ఎన్నాళ్ళ వచ్చా? ఎన్నాళ్ళ ఇంతకుముందు ఎవడు వచ్చింటివే?
వరలక్ష్మి పండుగకి
మొన్న లాస్ట్ నెలలోనే వచ్చింది కదా.
ఎప్పుడన్నా రాని ఖుషి ఖుషినే బాగా పుట్టినింటికి వచ్చినాడా?
పుట్టినింటికి వస్తా ఖుషినా?
బావా ఏడ్చాడు బావా, ఎంత బాగా లైన్
ఇంటికి వస్తా నువ్వు?
కాదు బావా, క్యూసుడు ఎంత బాగా వస్తుంది.
అయ్యో అయ్యో
చూడు అమ్మ వచ్చింది దిగులేదు, మాట్లాడదాం
ఈ.
ఎన్నాళ్ళ తెలీదా అమ్మ అమ్మ
తెలీదు.
తెలీదా?
కూడా మాట్లాడుతూ
నాన్న మాట్లాడకుండా
తోమేది
బాగున్నాను.
వాసన తోముతా ఉండేది.
బాగానే తోపుతుంది కదా, సాఫ్ట్వేర్ కదా, ఆ మాత్రం తోపకుండా ఉంటుంది.
పర్వాలేదు తోమే.